హాయ్ అండి, welcome to VR collection. మన VR కలెక్షన్లో ఈరోజు వచ్చేసి వన్ మోర్ పార్సల్ అండి. రెగ్యులర్గా స్టాక్ అయితే వస్తూనే ఉందండి. దసరా ఫెస్టివల్స్ కదా, స్టాక్ అనేది తెప్పించేస్తాను. ఫ్యాన్సీ వేర్, అలాగే డైలీ వేర్, అలాగే పట్టు శారీస్ అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. నియర్ బై వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా కలర్స్ అయితే సెలెక్ట్ చేసేసుకోండి, ఓకేనా? ఇదైతే ఓపెన్ చేస్తున్నాను. మళ్ళీ దసరా ఫెస్టివల్స్కి అయితే ఫుల్ స్టాక్ తెప్పించేస్తున్నానండి. చూద్దాం శారీస్ ఎలా వచ్చాయో, బాగున్నాయి. నేను కూడా మీతో పాటు చూపించడమే కదా, చూడడమే. ఎలా ఉన్నాయో కూడా నాకు కూడా తెలియదు, మీతో పాటు నేను కూడా చూడడమే. వావ్, చాలా బాగుంది. పైన పైన కలర్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి అసలు. ఈ ప్యాకింగ్ ఒకటి చాలా గట్టిగా వేసేస్తారు ముడులు, ఓకేనా? హ్యాపీగా షాపింగ్ అయితే చేసేసుకోండి. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. వావ్, ఓపెన్ అయింది మొత్తానికైతే, బిండెల్ ఓపెన్ అయిపోయింది. వావ్, డెలివరీ కూడా చాలా ఇప్పుడు మనకు దసరా సీజన్లో పూజలు చేస్తూ ఉంటాం కదా, అందుకని కొన్ని డెలివరీ కూడా వెయిట్ చేస్తాం కదా, అందులోనే మంచి బార్డర్ వచ్చిందండి. ఇవి చూడండి, కలంకారీ, ఇదిగోండి కలంకారీ విన్ పికాక్ డిజైన్లు అయితే ఇలా వచ్చేసాయి. శారీస్ అయితే నిజంగా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి ఇవి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దామా. బాందిని డిజైన్స్, అందరూ బాందిని డిజైన్స్ అక్క, బాందిని డిజైన్స్లో డైలీ వేర్ శారీస్ తీసుకురా, బాందిని డిజైన్స్లో daily wear saris, daily wear saris అంటున్నారు కదా, ఇదిగో డైలీ వేర్ శారీస్లో కూడా మంచిగా వచ్చేసాయండి. బాందిని డిజైన్లో ఉన్నాయి. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఎక్సలెంట్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా బాగుందండి. ఇదిగో లైట్ వెయిట్ ఉంది, మంచిగా ఉంది ఆ ఫ్యాబ్రిక్ కూడా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దామా. వావ్, ఇది కూడా చాలా బాగుందండి. క్లాత్ ఎలా ఉందంటే మనకి కాటన్ సిల్క్ మిక్స్ అవుతుంది కదా, ఇప్పుడు మనకు మహేశ్వరి సిల్క్ అలా ఉంటుంది కదా, ఆ టైప్ ఉందండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోనండి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, సేమ్ మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ లాగే ఉంది. నెక్స్ట్ అన్నీ ఒక్కోసారి అయితే చూసేద్దాము. స్మాల్ బార్డర్, ఇప్పుడు అందరూ బిగ్ బార్డర్ అంటున్నారు కదా, స్మాల్ బార్డర్ ఇష్టపడే వాళ్ళైతే ఇలా బుక్ చేసేసుకోండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అన్నీ ఒకసారి చూసేద్దాము. ఇదిగోండి మంచి పర్పుల్ కలర్, ఇది వచ్చేసి maroon colour, coffee colour, maroon coffee ఉంటాయి కదా ఆ కలర్. ప్యాకింగ్ కూడా ఎంత నీట్గా వచ్చింది కదా, మంచి పౌచ్ ప్యాకింగ్లో వచ్చేసింది. ఇలా పట్టుకొని వెళ్ళిపోవచ్చు. సింగిల్ కూడా మంచి బాగుంది కదా బాక్స్ ప్యాకింగ్లో. వావ్, రెడ్ కలర్లో కూడా చాలా ఎక్సలెంట్గా వచ్చింది. కాటన్ సిల్క్ మిక్స్ అయితే మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉందండి. ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్ అయితే. ఇదిగోండి నెక్స్ట్ బ్లాక్ కలర్. ఏది కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్కి అయితే పెట్టేసేయండి. మంచి రామా గ్రీన్ అండి. నెక్స్ట్ వచ్చేసి navy blue pink. Wow, pink colour అసలు నిజంగా ఎంత యూజ్ చేసినా మళ్ళీ మళ్ళీ యూజ్ చేయాలనిపిస్తుంది కదా, ఎంత బాగుంది కదా కలర్ కాంబినేషన్. ఇది బ్లాక్ అండి, బ్లాక్ డార్క్ గ్రీన్ ఉన్నట్టుంది ఇది. సేమ్ బ్లాక్ లాగా కనిపిస్తుంది కదా, కాదండి డార్క్ గ్రీన్ అది. నెక్స్ట్ వచ్చేసి సింగిల్ కలర్లో అండి, సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్లో ఇవి వచ్చేసాయి, చాలా బాగున్నాయి. ఒక్కసారి అయితే కలర్ చూసేద్దామండి. ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి ఈ విధంగా వచ్చేస్తుంది శారీ మొత్తం. మనకి బ్లౌజ్ వచ్చేసి పళ్ళు పాటు ఎలా వచ్చిందో అలా వచ్చేసింది. సేమ్ కోలాటంకు సేమ్ శారీస్ వేర్ చేయాలనుకున్నారనుకో ఫ్రెండ్స్ ఇలా తీసేసుకోండి. ఇదిగోండి ఎంత బాగుంది కదా కలర్ కాంబినేషన్ అయినా శారీ అయినా. ఇందులో కూడా మనకి 6 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. స్టాక్ అయితే ఫుల్ పెట్టేశానండి. నియర్ బై వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి, నచ్చినవి పర్చేజ్ చేయండి. ఇదిగో బాగుంది నీ డిజైన్లు. ఇంకొక వన్ మోర్ కలెక్షన్ అండి, ఎంత బాగుందంటే నిజంగా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. రెగ్యులర్గా డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు అండి, అంతా బాగుంది ఫ్యాబ్రిక్. ఇదిగోండి, ఇదిగో జస్ట్ ఇవైతే 450 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందాక చూపించిన బాగుంది డిజైన్ ఇది సేమ్ అంతేనండి, 450 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ అండి, రెగ్యులర్గా వచ్చేస్తూ ఉంటుంది stock. Next colour combination single కలర్లో వచ్చేసిందండి శారీ మొత్తం. మనకి రెడ్ కలర్, అందరూ రెడ్ కలర్ అడుగుతున్నారు కదా, రెడ్ కలర్లోనే వచ్చేసింది. మనకు 650లో వచ్చింది కదా, డార్క్ గ్రీన్కి వైన్ కలర్ కాంబినేషన్లో సేమ్ అదే ఫ్యాబ్రిక్ అండి, చెక్స్ డిజైన్లో వచ్చేసింది. ఇదిగోండి ఎంత బాగుంది కదా, రెడ్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో శారీ అయితే నిజంగా హైలైట్ అండి. ఇది వచ్చేసి మనకు జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇలా 10 పీసెస్ కావాలనుకున్నా కూడా ఇందులో ఉన్నాయండి. మినిమం 10 పీసెస్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. అలాగే నియర్ బై వాళ్ళైతే షాప్కు విజిట్ చేయండి. ఓకేనా? ఓకే మరి బాయ్ అండి. Thank you so much.